హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ కంప్లీట్ చేసుకున్నాం కదా. బ్లౌజ్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక బ్లౌజ్ లుక్ అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్. లత్కన్స్ని ఇలా సింపుల్గా డిజైన్ చేశాను. బ్లౌజ్ బ్యాక్ పార్ట్లో ఇలా ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని స్క్వేర్ నెక్కే కార్నర్లో ఇలా రౌండ్ షేప్ వచ్చేలా డిజైన్ చేశాను. హ్యాండ్స్ పార్ట్కి పైన పిక్లో చూపించిన విధంగా సింపుల్ డిజైన్ని డిజైన్ చేశాను. చూసారా, బ్లౌజ్ బ్యాక్ పార్ట్ అయితే ఇలా ఉంది. ఫ్రంట్ పార్ట్లో స్కాలప్ నెక్కి ఇలా ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని స్టిచ్ వేశాను. ఫ్రంట్ పార్ట్లో ప్రిన్సెస్ కట్ షేప్ దగ్గర కూడా ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని స్టిచ్ వేశాను. ఫ్రంట్ పార్ట్లో వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా కరెక్ట్గా విడ్త్ని ఇచ్చాను కాబట్టి ఫిట్టింగ్ ఇంత పర్ఫెక్ట్గా వచ్చింది ఫ్రెండ్స్. బ్లౌజ్కి మనం రైట్ సైడ్ ఎంత నీట్గా ఫినిషింగ్ ఇస్తామో రాంగ్ సైడ్ కూడా అంతే నీట్గా ఫినిషింగ్ ఇవ్వాలి. చూసారా, ఇక్కడ shoulder దగ్గర బ్యాక్ సైడ్కి కానీ ఫ్రంట్ సైడ్కి కానీ ఇలా స్ట్రైట్గా రావాలి. పైపింగ్ ఒక సన్నని లైన్ లాగా రావాలి, ఎక్కడ లాగినట్టుగా కానీ పైపింగ్ పట్టినట్టుగా రాకూడదనమాట. చూసారా, ఇలా నీట్గా రావాలి. బ్లౌజ్కి మనం రైట్ సైడ్ ఎంత నీట్గా ఫినిషింగ్ ఇస్తామో రాంగ్ సైడ్ కూడా అంతే నీట్గా ఫినిషింగ్ ఇవ్వాలి. చూసారా, సైడ్ జాయింట్ ప్లస్ సింబల్లా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. అలాగే స్ట్రైట్గా రావాలి. హ్యాండ్స్కి ఇలా సింపుల్గా మోడల్ని అయితే డిజైన్ చేశాను. బ్లౌజ్కి మనం ఎంత నీట్ ఫినిషింగ్ ఇస్తామో ఫిట్టింగ్ కూడా అంతే పర్ఫెక్ట్గా వస్తుంది. కటింగ్లో ఖర్చులు కరెక్ట్గా తీసుకుంటూ బ్లౌజ్ని స్టిచ్ చేసాము అంటే ఫిట్టింగ్ ఫినిషింగ్ చాలా నీట్గా వస్తుంది ఫ్రెండ్స్. బ్లౌజ్ని 4 ఫోల్డింగ్స్ మీద ప్లేస్ చేసినప్పుడు క్రింది వైపున 4 లేయర్స్ ఈక్వల్గా రావాలి. చూసారా, బ్లౌజ్ ఫినిషింగ్ ఎంత పర్ఫెక్ట్గా ఉందో. ఇంత నీట్గా బ్లౌజ్ రెడీ అవ్వాలి అంటే మనం స్టిచ్చింగ్లో ఎలాంటి టిప్స్ని పాటించాలో ఈ వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. ఇక్కడ లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకున్న తర్వాత ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని స్టిచ్ వేయడం కోసం నేను పేపర్ క్యాన్వాస్ని అయితే ప్లేస్ చేస్తున్నాను. designerblouse కదా. ఇక్కడ పైపింగ్ని స్టిచ్ వేయడం కోసం పైపింగ్ క్లాత్ని అయితే రెడీ చేసుకున్నాను. ఆల్రెడీ మన ఛానల్లో ఇలా పైపింగ్ క్లాత్ని ఎలా రెడీ చేసుకోవాలో నేను డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను కదా. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చెక్ చేసుకోండి. ఇవన్నీ చూపిస్తే వీడియో చాలా లెంతీ అయిపోతుంది ఫ్రెండ్స్. అందువల్ల పైపింగ్ థ్రెడ్ని రెడీ చేసుకున్నాను. అలాగే పోట్లీ బటన్స్ని కూడా ఈ బ్లౌజ్కి మ్యాచ్ అయ్యే విధంగా గ్రీన్ కలర్తో తీసుకున్నాను. ఇక్కడ లైనింగ్ని అంటే బ్యాక్ పార్ట్కి లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకోవాలి. అలాగే ఫ్రంట్ పార్ట్కి కూడా లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఈ ఫ్రంట్ పార్ట్లో క్లాత్ ఉంది కదా, అంటే ప్రిన్సెస్ కట్ క్లాత్కి మాత్రం ఇన్విజిబుల్గా ఇలా థ్రెడ్ పైపింగ్ని కూడా స్టిచ్ వేసాను. హ్యాండ్స్ పార్ట్ని మాత్రం ఎలా డిజైన్ చేసుకోవాలో హ్యాండ్స్ని డిజైన్ చేసేటప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ అయితే ఈ బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి పేపర్ క్యాన్వాస్ని ఎలా తీసుకోవాలో చూద్దాం. బ్యాక్ పార్ట్లో neck కోసం పేపర్ క్యాన్వాస్ ఫోల్డింగ్ మీద 5 ఇంచెస్, పొడవు వచ్చేసి 11 ఇంచెస్ వరకు తీసుకున్నాను. ఫ్రంట్ పార్ట్కి ఫోల్డింగ్ మీద 5 ఇంచెస్, పొడవు వచ్చేసి 9 లేదా 10 ఇంచెస్ వరకు తీసుకోవచ్చు. ఇక్కడ neck వెడల్పు ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. ఖర్చుతో సహా తీసుకోవాలి ఫ్రెండ్స్. ఇక్కడ కరెక్ట్గా ఖర్చుతో సహా మిడిల్ పాయింట్ 2.75 ఇంచెస్కి ఒక్క పాయింట్ తక్కువ ఉందన్నమాట.
అంటే మనకి పేపర్ క్యాన్వాస్ని తీసుకునేప్పుడు ఖర్చులు కూడా తీసుకోవాలి. ఒక సిస్టర్ అడిగారు, పేపర్ క్యాన్వాస్ తీసుకున్నప్పుడు నెక్కులు కొంచెం ఎక్కువ తక్కువలు వచ్చేస్తున్నాయి ఎందుకు అని. మీరు ఖర్చుతో సహా తీసుకోవాలి సిస్టర్. టక్స్ ఇచ్చాను కదా బ్యాక్ పార్ట్కి, ఆ టక్స్ దగ్గర నుంచి సెకండ్ సైడ్ టక్స్ వరకు కొలుచుకోవాలన్నమాట. అలా మెజర్ చేసుకుంటే మనకి కరెక్ట్గా వస్తుంది. మిడిల్ పాయింట్ ఎక్కడికైతే ఉందో కరెక్ట్గా ప్లేస్ చేసుకోవాలి. పై వైపున ఈ పేపర్ క్యాన్వాస్ 2 లేయర్స్ కరెక్ట్గా ఉండాలి. ఈ క్లాత్ అటు ఇటు కదలకుండా, అంటే ఈ పేపర్ క్యాన్వాస్ అటు ఇటు కదలకుండా ఇలా పెన్సిల్ సెట్ చేసుకోవాలి. ఇక్కడ neck వెడల్పు 2.75 ఇంచెస్కి ఒక్క పాయింట్ తక్కువ ఉంది. ఒక్క పాయింట్ తక్కువ ఉంది కదా అని ప్లేస్ చేయకూడదు, neck బ్రాడ్ వచ్చేస్తుంది అనమాట. అందువల్ల కరెక్ట్గా ప్లేస్ చేసుకోవాలి. 2.75 ఇంచెస్కి ఒక్క పాయింట్ తక్కువతో మార్క్ చేస్తున్నాను. అలాగే బ్యాక్ పార్ట్ neck డీప్ వచ్చేసి 9 ఇంచెస్ అనమాట. పై వైపున ఖర్చు ఉంది కదా, హాఫ్ ఇంచ్ ఖర్చు తీసుకోవాలి, అంటే 9.5 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. చూస్తున్నారా, ఇలా ఖర్చుతో సహా తీసుకోవాలి. చూసారా, పై వైపున హాఫ్ ఇంచ్ ఖర్చు కదా, 9.5 ఇంచెస్కి neck డీప్ని తీసుకోవాలి. అప్పుడు మనకి neck ఎంతవరకు వస్తుందో కరెక్ట్గా ఖర్చుతో సహా రెడీ అవుతుందన్నమాట. ఇలా ఇటు సైడు 2.75 ఇంచెస్కి ఒక్క పాయింట్ తక్కువతో, అలాగే బ్యాక్ పార్ట్ neck డీప్ వచ్చేసి 9.5 ఇంచెస్కి ఈ విధంగా బాక్స్ షేప్లో లైన్ని డ్రా చేసుకోవాలి. ఇలా బాక్స్ని డ్రా చేసుకున్న తర్వాత ఇక్కడ నేను కొంచెం బ్రాడ్ ఇస్తున్నాను క్రింది వైపున, అంటే హాఫ్ ఇంచ్ కంటే ఒక్క పాయింట్ తక్కువతో బ్రాడ్ ఇస్తున్నాను. ఇక్కడ స్క్వేర్ నెక్కే కానీ కొంచెం కర్వ్ షేప్ వస్తుంది అనమాట క్రింది వైపున. సేమ్ అలాగే డ్రా చేసుకోవాలి. చూసారా, ఇలా స్క్వేర్ నెక్కే కానీ కార్నర్స్ రౌండ్ వస్తుందన్నమాట. ఈ విధంగా డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ చుట్టూ ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ కానీ 3/4 ఇంచ్ కానీ ఎక్స్ట్రా ఇవ్వాలన్నమాట. అంటే మనం హెమ్మింగ్ వేసుకోవడానికి నీట్గా ఉంటుందన్నమాట. ఇక్కడ మరీ చిన్నదిగా హాఫ్ ఇంచ్ ఇవ్వకూడదు, ఇస్తే 3/4 ఇంచ్ ఇవ్వాలి, లేకపోతే 1 ఇంచ్ వరకు ఇవ్వాలి. నేనైతే 1 ఇంచ్ ఇస్తున్నాను. అందుకే మనం పేపర్ క్యాన్వాస్ వెడల్పు ఎక్కువ తీసుకోవాలన్నమాట. ఇలా నీట్గా 1 ఇంచ్ ఖర్చునిచ్చేసి సేమ్ నేను ఎలా అయితే మార్కింగ్ వేశానో ఆ మార్కింగ్స్ అన్నిటినీ నీట్గా డ్రా చేసుకోండి. పై వైపున ఒక హాఫ్ ఇంచ్కి ఇలా కట్ చేసుకుంటే మనకి పేపర్ క్యాన్వాస్ని ప్లేస్ చేసి ఐరన్ చేసేటప్పుడు నీట్గా స్టిక్ అయిపోతుంది. అలాగే ఈ నెక్స్ అనేది అటు ఇటు మూవ్ అవుదన్నమాట, అంటే shoulder కరెక్ట్గా వస్తుంది ఇలా పై వైపున హాఫ్ ఇంచ్ ఇవ్వడం వలన. ఇక్కడ మార్కింగ్ చేసుకున్న విధంగా పేపర్ క్యాన్వాస్ని నీట్గా కట్ చేసుకోవాలి. 2 లేయర్స్ కరెక్ట్గా ఉండేలా ప్లేస్ చేసుకోవాలి, లేకపోతే ఒక సైడ్ neck బ్రాడ్గా వస్తుంది, ఒక సైడ్ neck అనేది తక్కువగా వస్తుంది అనమాట. అందువల్ల 2 సైడ్స్ ఈ పేపర్ అటు ఇటు మూవ్ అవ్వకుండా ఇలా బ్యాక్ పార్ట్ని రెడీ చేసుకోవాలి. సేమ్ అలాగే ఫ్రంట్ పార్ట్లో కూడా 2.75 ఇంచెస్కి ఒక్క పాయింట్ తక్కువతో ఇలా neck వెడల్పుని మార్క్ చేసుకోవాలి ఫోల్డింగ్ సైడు. అలాగే ఫ్రంట్ పార్ట్ neck deep 7 inches కదా, ఇక్కడ హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పై వైపున ఖర్చు ఇస్తాం కదా shoulder ని స్టిచ్ చేయడం కోసం, అందువల్ల 7.5 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. చూసారా, ఇలా కరెక్ట్గా ఖర్చుతో సహా తీసుకోవాలన్నమాట.
నెక్స్ట్ ఇలా బాక్స్ షేప్లో లైన్ని డ్రా చేసుకోవాలి. ఒక సిస్టర్ అడిగారు ఈ నెక్ని బ్యాక్ పార్ట్లో డిజైన్ చేసుకోవచ్చా అని. చేసుకోవచ్చు సిస్టర్, కానీ ఇక్కడ స్కాలప్ డిజైన్ అనేది కొంచెం పెద్దదిగా తీసుకోండి. అలాగే క్రింది వైపున సేమ్ అలానే బ్రాడ్ తీసుకోండి. స్కాలప్స్ మాత్రం ఎక్కువ వెడల్పు ఇవ్వద్దు, ఎక్కువ వెడల్పు ఇచ్చారంటే పైకి లేచినట్టుగా వస్తాయన్నమాట. నెక్స్ట్ పై వైపున ఒక 3/4 ఇంచ్కి ఈ విధంగా మార్క్ చేసుకొని ఇక్కడ స్కాలప్ నెక్ని డ్రా చేయడం కోసం ఇక్కడ బాక్స్ ఉంది కదా, ఈ బాక్స్కి లోపలి వైపు కాకుండా బయట వైపుకి ఇలా హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. ఇలా లోపలి వైపుకి మార్క్ చేస్తే neck క్లోజ్ అయినట్టుగా వస్తుందన్నమాట. అందువల్ల ఇలా హాఫ్ ఇంచ్ బయటకి అంటే అవుట్ సైడ్కి డ్రా చేసుకోవాలి. ఇలా హాఫ్ ఇంచ్కి స్ట్రైట్గా మార్కింగ్ వేసుకున్న తర్వాత ఈ హాఫ్ ఇంచ్ లోపల మాత్రమే ఇలా మనం స్కాలప్స్ని డ్రా చేసుకోవాలి. ఇక్కడ నాకు ఈ క్యాప్ని ప్లేస్ చేసుకొని ఈ రౌండ్ షేప్ని అయితే డ్రా చేస్తున్నాను ఫ్రెండ్స్. చూసారా, ఇలా కరెక్ట్ షేప్ అనేది రావాలన్నమాట ఈ స్కాలప్ షేప్. ఇలా 2 స్కాలప్స్ని డ్రా చేసుకున్న తర్వాత నెక్స్ట్ క్రింది వైపున ఈ స్కాలప్ డిజైన్ అవసరం లేదు, ఇలా కొంచెం కర్వ్ షేప్ వచ్చేలా మార్క్ చేసుకొని చూసారా, ఇలా నీట్గా క్రిందికి డ్రా చేసుకోవాలన్నమాట. ఇలా రావాలి neck డిజైన్. చూసారా, సేమ్ ఇలానే మీకు బ్యాక్ పార్ట్లో కూడా ఇదే డిజైన్ని డ్రా చేసుకోవచ్చు. ఈ స్కాలప్ అనేది కొంచెం పొడవు ఎక్కువ తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ neck డిజైన్ చుట్టూ ఒక 3/4 ఇంచ్ లేదా ఒక 1 ఇంచ్ వరకు ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకొని ఇలా నీట్గా డ్రా చేసుకుని డ్రా చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. పై వైపున ఒక హాఫ్ ఇంచ్కి స్ట్రైట్గా ఇలా మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకున్న విధంగా ఈ పేపర్ క్యాన్వాస్ని కట్ చేసుకొని ఈ పేపర్ క్యాన్వాస్కి ఒక సైడ్ షైనింగ్గా ఉంటుంది, ఒక సైడ్ స్మూత్గా ఉంటుంది. షైనింగ్గా ఉన్న సైడు మనం ఐరన్ చేస్తే నీట్గా క్లాత్కి స్టిక్ అయిపోతుంది అనమాట. ఇలా మనం డ్రా చేసుకున్న విధంగా నీట్గా కట్ చేసుకోవాలి. ఇక్కడ స్కాలప్ డిజైన్ ఎలా ఉందో కరెక్ట్గా ఈ 2 లేయర్స్ కరెక్ట్గా వచ్చేలా ప్లేస్ చేసుకుంటూ కట్ చేసుకోవాలి. అలాగే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా ఒక లైక్ ప్రెస్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మన వీడియోస్ మరికొంతమందికి రీచ్ అవుతాయి, అందరికీ యూస్ఫుల్ అవుతుంది కదా ఫ్రెండ్స్. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్. మీరు స్కిప్ చేశారు అంటే నేను చెప్పే వాల్యుబుల్ టిప్స్ అనేది మిస్ అయిపోతారు, కాబట్టి స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే తప్పకుండా లైక్ చేస్తారు కదా ఫ్రెండ్స్. నెక్స్ట్ ఈ పేపర్ క్యాన్వాస్ని నీట్గా ఈ లైనింగ్ క్లాత్ మీద ప్లేస్ చేసి ఐరన్ చేసుకొని చుట్టూ ఎక్స్ట్రా ఒక హాఫ్ ఇంచ్ ఖర్చును ఉంచుకొని ఇలా ఫోల్డ్ చేసి రెడీ చేసుకోవాలి. చూసారా, ఇలా రెడీ చేసుకున్న తర్వాత బ్యాక్ సైడ్ ఇలా పైపింగ్ని కూడా స్టిచ్ వేసాను. ఎలా స్టిచ్ వేసుకోవాలో నేను ముందు వీడియోలో డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే వీడియో లింక్ ఎండ్ స్క్రీన్స్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకోండి. ఇలా పైపింగ్ క్లాత్ని ఈ పేపర్ క్యాన్వాస్ బ్యాక్ సైడ్ అంటే లైనింగ్ సైడ్ ఇలా ప్లేస్ చేసుకుని neck షేప్ ఎలా ఉందో సేమ్ అలా స్టిచ్ వేసుకోవాలి. ఫ్రంట్ ఓపెన్ కాబట్టి ఫ్రంట్ ఈ క్లాత్ని నీట్గా మిడిల్లోకి ఫోల్డ్ చేసేసుకొని కట్ చేసుకోవాలి. Next back part right side, ఈ పేపర్ క్యాన్వాస్ రాంగ్ సైడ్ మన వైపుకి వచ్చేలా, అంటే పేపర్ క్యాన్వాస్ మన వైపు కనిపించేలా ప్లేస్ చేసుకుని ఈ పేపర్ క్యాన్వాస్ అటు ఇటు మూవ్ అవ్వకుండా పిన్స్ సెట్ చేసుకోవాలి. ఇక్కడ నేను డబల్ ఫోల్డ్తోనే స్టిచ్ వేస్తున్నాను ఫ్రెండ్స్. క్రింది వైపున పైపింగ్ ఉంది కదా, ఈ పైపింగ్ చివరికి స్టిచ్ వచ్చేలా స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ డబల్ ఫోల్డ్తో స్టిచ్ వేసేటప్పుడు నేను నా ఫింగర్స్తో టచ్ చేస్తూ అబ్జర్వ్ చేస్తున్నాను, కరెక్ట్గా క్రింది వైపున ఈ పైపింగ్ పక్కనే స్టిచ్ వస్తుందా లేదా అని. చూసారా, ఇలా ప్రతి దగ్గర మన ఫింగర్తో టచ్ చేస్తూ స్టిచ్ చేసాము అంటే కరెక్ట్గా ఈ పైపింగ్ పక్కనే స్టిచ్ వస్తుందన్నమాట. ఇలా ఫింగర్స్తో టచ్ చేస్తూ ఈ పైపింగ్ పక్కనే స్టిచ్ వచ్చేలా స్టిచ్ వేసుకోవాలి. ఎక్కడ క్లాత్ని లాగకూడదు ఫ్రెండ్స్. ఈ విధంగా స్టిచ్ వేసుకున్నారు అంటే పైపింగ్ పక్కనే స్టిచ్ వస్తుంది. ఒకసారి చెక్ చేసుకోండి కరెక్ట్గా వచ్చిందా లేదా అని. సపోజ్ ఎక్కడైనా మిస్ అయింది అని అంటే మళ్ళీ స్టిచ్ వేసుకోవాలి. నాకైతే కరెక్ట్గా వచ్చింది ఫ్రెండ్స్. ఎక్స్ట్రాగా ఉన్న ఈ మిడిల్లో ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, ఒక హాఫ్ ఇంచ్ లేదా పావు ఇంచ్ కంటే ఒక పాయింట్ ఎక్కువ ఉండేలా ప్లేస్ చేసుకొని మిగిలిన క్లాత్ అంతా కట్ చేసుకోవాలి. ఈ టర్నింగ్స్లో అంతా నీట్గా టక్స్ని ఇచ్చాము అంటే ఈ క్లాత్ ఈజీగా బ్యాక్ సైడ్కి టర్న్ అవుతుంది అనమాట. కార్నర్స్లో నీట్గా టక్స్ని ఇవ్వాలి. ఇలా టక్స్ని ఇచ్చేసి ఈ పేపర్ క్యాన్వాస్ని బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకొని పై వైపున స్టిచ్ వేసుకోవాలి. అలాగే హెమ్మింగ్ వేసుకుంటే చాలా నీట్గా ఉంటుందన్నమాట బ్లౌజ్ లుక్ అనేది. చూసారా, ఈ విధంగా పేపర్ క్యాన్వాస్ని రెడీ చేసుకున్న తర్వాత బ్యాక్ సైడ్కి ఇలా టర్న్ చేసుకొని పై వైపున ఒక స్టిచ్ వేసుకొని బ్యాక్ పార్ట్ని రెడీ చేసుకోవాలి. చివరికి అంటే ఈ పైపింగ్ రైట్ సైడ్కి వచ్చేస్తుంది. నెక్స్ట్ ఈ పేపర్ క్యాన్వాస్ బ్యాక్ సైడ్కి వెళ్ళిపోతుంది అనమాట. ఫినిషింగ్ నీట్గా రావాలి అంటే ఈ మెథడ్లో స్టిచ్ వేసుకోండి. పైపింగ్ అస్సలు గుచ్చుకోదు, చాలా నీట్ ఫినిషింగ్తో బ్లౌజ్ అనేది రెడీ అవుతుంది. బ్లౌజ్కి మనం ఎంత నీట్ ఫినిషింగ్ ఇస్తామో బ్లౌజ్ లుక్ కూడా అంత పర్ఫెక్ట్గా వస్తుంది ఫ్రెండ్స్. ఫిట్టింగ్ కూడా చాలా నీట్గా వస్తుందన్నమాట. ఈ మెథడ్లో మనం పైపింగ్ని స్టిచ్ వేసుకున్నాము అంటే బ్లౌజ్ వేసుకున్నప్పుడు అస్సలు గుచ్చుకోదు. అసలు పైపింగ్ని ఎలా స్టిచ్ చేసామో కూడా ఎవ్వరికీ తెలియదు అనమాట. అంత నీట్గా బ్లౌజ్ అనేది రెడీ అవుతుంది. పైపింగ్ పక్కనే చివరికి ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి. ఇలా బ్యాక్ పార్ట్ని రెడీ చేసుకున్న తర్వాత నెక్స్ట్ బ్యాక్ పార్ట్ క్రింది వైపున వేస్ట్ బెల్ట్ని రెడీ చేయడం కోసం 2 ఇంచెస్ స్ట్రైట్ పీస్ తీసుకొని బ్యాక్ పార్ట్ రైట్ సైడ్ ఈ స్ట్రైట్ పీస్ని క్రింది వైపున ప్లేస్ చేసుకుని స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ డాట్స్ని స్టిచ్ వేసుకోవాలి. బ్యాక్ పార్ట్లో డాట్స్ని స్టిచ్ వేసేటప్పుడు కరెక్ట్గా ఈ బ్యాక్ పార్ట్ neck డీప్ కంటే క్రింది వైపుకి ఒక 1 ఇంచ్ క్రింది వైపుకి డాట్స్ని స్టిచ్ వేసుకోవాలి. ఇలా బ్యాక్ పార్ట్ రెడీ అయ్యాక ఫ్రంట్ పార్ట్లో ఒక్క సైడ్ neck ని మాత్రమే స్టిచ్ చేయడం చూపిస్తున్నాను. Front part neck right side paper క్యాన్వాస్ని ఈ విధంగా ప్లేస్ చేసుకోవాలి. ఇక్కడ neck అటు ఇటు మూవ్ అవ్వకుండా పిన్స్ని సెట్ చేసుకొని నెక్స్ట్ ఇక్కడ డబల్ ఫుట్తోనే స్టిచ్ వేస్తున్నాను, అంటే నార్మల్ పాదంతోనే స్టిచ్ వేస్తున్నాను. గమనిస్తున్నారా ఫ్రెండ్స్, నేను ఫింగర్తో టచ్ చేస్తూ పైపింగ్ ఎలా ఉందో సేమ్ అలానే స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ స్కాలప్ డిజైన్ ఉన్నప్పుడు కొంచెం కేర్ఫుల్గా స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ స్కాలప్ డిజైన్ నీట్గా రావాలి. స్కాలప్ డిజైన్తో పాటు పైపింగ్ కూడా రైట్ సైడ్కి నీట్గా రావాలి. అందువల్ల నీట్గా ఈ రౌండ్ షేప్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేలా స్టిచ్ వేసుకోవాలి. చూసారా, ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత నెక్స్ట్ ఈ స్కాలప్స్ చుట్టూ ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా క్లాత్ నుంచుకొని నీట్గా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత నీట్గా ఈ neck చుట్టూ టక్స్నివ్వాలి. ఇలా టక్స్ని ఇచ్చాక రైట్ సైడ్కి టర్న్ చేసుకొని పై వైపున స్టిచ్ వేసుకోవాలి. ఇలా ఒక సైడ్ neck ని డిజైన్ చేసుకున్నాను కదా, సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ neck ను కూడా డిజైన్ చేసుకోవాలి. ఇక్కడ ఎక్కువ క్లాత్ ఉండకూడదు ఫ్రెండ్స్. ఇలా స్కాలప్స్ని రైట్ సైడ్కి టర్న్ చేసుకొని నీట్గా ఐరన్ చేసుకోవచ్చు, లేదా పై వైపున ఒక స్టిచ్ వేసుకుంటే క్లాత్ అనేది నీట్గా రైట్ సైడ్కి టర్న్ అవుతుంది అనమాట. చూసారా ఈ స్కాలప్స్ ఎంత పర్ఫెక్ట్గా రెడీ అయ్యాయో. స్కాలప్స్తో పాటు పైపింగ్ కూడా ఇలా నీట్గా వచ్చిందనమాట. ఈ బ్లౌజ్కి ఇక్కడ గ్రీన్ కలర్తో పైపింగ్ వేస్తే పైపింగ్ హైలైట్ అయిపోతుంది. కానీ హ్యాండ్స్ పార్ట్కి పోట్లీ బటన్స్ని హైలైట్ చేయాలి కదా, అంటే అక్కడ పోట్లీ బటన్స్ని గోల్డ్ కలర్ తీసుకున్నాము అంటే హ్యాండ్స్ పార్ట్ డల్ అయిపోతుంది. అందువల్ల నేను ఈ విధంగా డిజైన్ చేశాను ఫ్రెండ్స్. ఆల్రెడీ బ్లౌజ్ చాలా డల్ కలర్గా ఉంది, అలాంటప్పుడు మనం ఇక్కడ గ్రీన్ కలర్తో హైలైట్ చేసాము అంటే హ్యాండ్స్ డల్ అయిపోతాయి అన్నమాట. అందువల్ల అక్కడ హైలైట్ చేయడం కోసం హ్యాండ్స్ పార్ట్కి గ్రీన్ కలర్తో potlibuttons డిజైన్ చేశాను. బ్లౌజ్కి అంతా ఇలా గోల్డ్ కలర్తో పైపింగ్ అయితే ఈ విధంగా స్టిచ్ వేశాను. చూసారా ఫ్రంట్ పార్ట్లో స్కాలప్ neck ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో చూసారా ఫ్రెండ్స్. ఒక సిస్టర్ ఇలా అడిగారు, ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ని స్టిచ్ వేసేటప్పుడు ఈ రెండు క్లోత్స్ని యాడ్ చేసేటప్పుడు ఎక్కువ తక్కువలు వస్తున్నాయి ఎందుకు అని. మీరు స్టిచ్ వేసేటప్పుడు ఖర్చులు కరెక్ట్గా తీసుకోవాలి. మనం కటింగ్లో ఎంత ఖర్చులు అయితే ఇస్తామో అదే ఖర్చులు తీసుకుంటూ స్టిచ్ వేస్తే కరెక్ట్గా వస్తుంది ఫ్రెండ్స్. ఇలా నీట్గా హాఫ్ ఇంచ్ ఖర్చునిచ్చాను కదా, అదే ఖర్చును క్రింది వైపున మార్క్ చేశాను. చూసారా, ఇలా మార్క్ చేసుకొని కరెక్ట్గా స్టిచ్ వేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో విడ్త్ కరెక్ట్గా ఇచ్చాం కాబట్టి చూసారా స్టిచ్ చేసేటప్పుడు అక్కడ ఎత్తుగా వచ్చేస్తుంది అనమాట. క్రింది వైపున ఇలా ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా వచ్చేస్తే ఆ ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా కొంచెం ఎక్కువ తక్కువలు వస్తాయి, ఎందుకంటే మనం స్టిచ్ చేసేటప్పుడు క్రింది వైపున ముప్పావు ఇంచు ఖర్చుని ఇచ్చాను కాబట్టి మనకి స్టిచ్చింగ్కి పోను. ఇలా ఎక్స్ట్రా క్లాత్ వస్తే ఆ క్లాత్ని కట్ చేసుకోవాలి. చూసారా ఫ్రంట్ పార్ట్లో కప్ షేప్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ ఫ్రంట్ పార్ట్ కూడా సెకండ్ సైడ్ క్లాత్ని యాడ్ చేశాను. నెక్స్ట్ స్లీవ్స్ పార్ట్లో ఒక హ్యాండ్ అయితే ఈ విధంగా డిజైన్ చేసాను ఫ్రెండ్స్. సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ హ్యాండ్ని ఎలా డిజైన్ చేసుకోవాలో ఈ వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆల్రెడీ ఈ స్లీవ్స్ని ఎలా డిజైన్ చేయాలి, ఎలా కట్ చేయాలో కూడా నేను వీడియో పోస్ట్ చేశాను. ఒక హ్యాండ్ని డిజైన్ చేశాను కదా, సేమ్ ఇలానే సెకండ్ హ్యాండ్ని ఎలా డిజైన్ చేయాలో ఇప్పుడు చూద్దాం. ఇక్కడ నాకు ఈ బ్లౌజ్ క్లాత్లో టూ సైడ్స్ ఇలా బార్డర్ వచ్చాయి కదా, ఒక సైడ్ బార్డర్తో నేను ఒక సైడ్ హ్యాండ్ని డిజైన్ చేశాను, సెకండ్ సైడ్ బార్డర్తో సెకండ్ హ్యాండ్ని డిజైన్ చేస్తున్నాను. అంటే ఈ బార్డర్ పొడవు వచ్చేసి 38 ఇంచుల వరకు ఉందన్నమాట. ఫోల్డింగ్ మీద 19 ఇంచెస్ ఉంది. కరెక్ట్గా మనకి ఖర్చు కోసం టూ సైడ్స్ ఒక 2.5 ఇంచెస్ని వదిలేసి అక్కడ నుంచి వీడియోలో నేను ఎలా అయితే ప్లేస్ చేస్తున్నానో ఆ విధంగా ప్లేస్ చేసుకొని పై వైపున స్టిచ్ వేసుకోవాలి. ఈ విధంగా స్టిచ్ వేసుకున్న తర్వాత అంటే పావు ఇంచి ఖర్చుతో స్టిచ్ వేసుకున్న తర్వాత సేమ్ ఈ స్టిచ్ పక్కనే ఒక హాఫ్ ఇంచ్ని వదిలేసి ఇలానే ఒక పావు ఇంచ్కి ఇలా ఫోల్డ్ చేసుకొని ఫోల్డింగ్ పై వైపున స్టిచ్ వేయకూడదు ఫ్రెండ్స్. పై వైపున స్టిచ్ వేస్తే ప్రెస్ అయినట్టుగా వస్తుందన్నమాట. కొంచెం ఎత్తుగా రావాలి కాబట్టి ఇలా ఫోల్డ్ చేసి ఫోల్డింగ్ చివరికి స్టిచ్ వేసుకోవాలి. ఫోల్డింగ్ పైన స్టిచ్ వేయకూడదు. ఇలా హాఫ్ ఇంచ్ గ్యాప్నిచ్చేసి ఇలా ఈ క్రింది వైపున బార్డర్ క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ని అంతా కరెక్ట్గా ఇలా ఫోల్డ్ చేసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసినప్పుడు ఈ ఫోల్డింగ్ పైన అంటే ఫోల్డింగ్కి ఓపెన్స్ ఫోల్డింగ్ ఉంటుంది కదా, ఫోల్డింగ్ చివరికి స్టిచ్ వేయకూడదు, ప్రెస్ అయినట్టుగా వస్తుందన్నమాట. అలా కాకుండా ఇలా ఫోల్డ్ చేసి ఫోల్డింగ్ దగ్గర స్టిచ్ అనేది వేసుకోవాలి కరెక్ట్గా పావు ఇంచి ఖర్చుతో. నేను ఎలా స్టిచ్ వేస్తున్నానో ఒకసారి అబ్జర్వ్ చేయండి ఫ్రెండ్స్. ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి. ఇలా ఈ క్లాత్ మొత్తం స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత నెక్స్ట్ మనకి క్రింది వైపున హ్యాండ్ ఎంత పొడవైతే రావాలో అంతవరకు, అంటే ఇక్కడ బార్డర్ ఉంది చూసారా, ఈ బార్డర్ని ఒకసారి చెక్ చేసుకోవాలి. క్రింది వైపున బార్డర్కి ఒక హాఫ్ ఇంచ్ ఖర్చును తీసుకుంటూ కరెక్ట్గా ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ కూడా నేను నార్మల్ పాదంతోనే స్టిచ్ వేస్తున్నాను ఫ్రెండ్స్. కరెక్ట్గా ఈ పైపింగ్ థ్రెడ్ ఎక్కడైతే ఉందో థ్రెడ్ పక్కనే స్టిచ్ వేసుకోవాలి. క్రింది వైపున క్లాత్ను కానీ పై వైపున ఈ పైపింగ్ క్లాత్ను కానీ అస్సలు లాగకూడదు, ఫ్రీగా మూవ్ చేస్తూ స్టిచ్ వేసుకోవాలి. కరెక్ట్గా హాఫ్ ఇంచ్ ఖర్చును తీసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఈ విధంగా స్టిచ్ వేసుకున్న తర్వాత నెక్స్ట్ లైనింగ్ క్లాత్ని తీసుకోవాలి. ఇక్కడ క్రింది వైపున హ్యాండ్ బార్డర్ ఎంతైతే వస్తుందో అంత బార్డర్తో ఇలా లైనింగ్ క్లాత్ని తీసుకోవాలి. ఈ లైనింగ్ క్లాత్ని ఈ విధంగా తీసుకొని స్ట్రెయిట్గా ఒక స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత నెక్స్ట్ బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకొని పై వైపును కూడా ఒక స్టిచ్ వేసుకోవాలి. చూసారా, ఇలా ఈ విధంగా స్టిచ్ వేసుకున్న తర్వాత పై వైపును కూడా ఈ పైపింగ్ పక్కనే చివరికి ఒక స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత నెక్స్ట్ మనకి హ్యాండ్ పొడవు అంటే ఈ బార్డర్ డిజైన్ ఉంది చూసారా, ఈ డిజైన్ ఎంత పొడవు కావాలో అంత క్లాత్ను మాత్రమే ఉంచుకొని మిగిలిన క్లాత్ను అంతా కట్ చేసుకోవాలి. పై వైపున మనకి ఖర్చు ఎంత కావాలో అంత క్లాత్ను మాత్రమే ఉంచుకోవాలి. బార్డర్ క్రింది వైపున గోల్డ్ కలర్తో పైపింగ్ వేశాను కదా, ఈ బార్డర్ అలాగే గోల్డ్ కలర్ పైపింగ్ సెల్ఫ్ అయిపోయాయి, పెద్దగా లుక్ అనిపించట్లేదు. అందువల్ల నేను గ్రీన్ కలర్తో పైపింగ్ థ్రెడ్ని రెడీ చేశాను. ఈ పైపింగ్ థ్రెడ్ని ఇన్విజిబుల్గా రెడీ చేశాను. ఈ విధంగా స్టిచ్ వేసినప్పుడు ఖర్చులు వచ్చేసి రాంగ్ సైడ్కి వెళ్ళిపోతాయి, రైట్ సైడ్కి నీట్గా ఉంటుందన్నమాట. డబుల్ పైపింగ్ లుక్ వస్తుంది. అలాగే క్రింది వైపున గ్రీన్ కలర్ కాబట్టి కొంచెం హైలైట్ అవుతుందని ఈ విధంగా స్టిచ్ వేశాను ఫ్రెండ్స్. నా ఐడియా ఎలా ఉందో మీరు కామెంట్స్లో చెప్పండి. నేను ఈ విధంగా బ్లౌజ్ని డిజైన్ చేశాను కదా, పైపింగ్ని గోల్డ్ కలర్ తీసుకున్నాను. potlibuttons వచ్చేసి గ్రీన్ కలర్ తీసుకున్నాను. ఇలా తీసుకున్నాను కదా, లుక్ ఎలా ఉంది, మీకు నచ్చిందా కామెంట్స్లో చెప్పండి ఫ్రెండ్స్. ఇలా బ్లౌజ్ హ్యాండ్స్ని అయితే డిజైన్ చేశాను. ఇక్కడ గోల్డ్ కలర్ బార్డర్ ఉంది కదా, బార్డర్ పైన గ్రీన్ కలర్తో potlibuttons వస్తాయి. నెక్స్ట్ పై వైపున హ్యాండ్స్ 8 ఇంచెస్ వరకు తీసుకున్నాం కదా ఖర్చుతో సహా, అక్కడ కూడా నేను గోల్డ్ కలర్తో ఇలా పైపింగ్ని అయితే డిజైన్ చేస్తున్నాను. ఇక్కడ పైపింగ్ని స్టిచ్ వేసేటప్పుడు అంటే ఇక్కడ మనకి పైపింగ్తో పాటు potlibuttons కూడా వస్తాయి. అందువల్ల ఫస్ట్ పైపింగ్ని ఇన్విజిబుల్గా హాఫ్ ఇంచ్ ఖర్చుతో స్ట్రైట్గా స్టిచ్ వేసుకుంటున్నాను. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత ఇక్కడ హ్యాండ్స్ని కట్ చేసేటప్పుడు ఖర్చు 2 ఇంచెస్ ఇచ్చాను కదా, కరెక్ట్గా 2 ఇంచెస్ ఖర్చును వదిలేసి ఇలా నీట్గా ఖర్చు దగ్గర నుంచి ఒక హాఫ్ ఇంచ్ వరకు వదిలేసి ఇలా పోట్లీ బటన్స్ని స్టిచ్ అనేది వేసుకోవాలి. పోట్లీ బటన్స్ స్టిచ్ వేసేటప్పుడు మన ఫింగర్స్తో ఇలా నీట్గా 2 సైడ్స్ ఈ విధంగా ప్లేస్ చేసుకొని కరెక్ట్గా హాఫ్ ఇంచ్ ఖర్చును తీసుకుంటూ ఈ విధంగా పోట్లీ బటన్స్ని స్టిచ్ వేసుకోవాలి. పోట్లీ బటన్స్ని స్టిచ్ వేసేటప్పుడు ఇలా మీరు సింగిల్ పాదంతో అయినా స్టిచ్ వేసుకోండి, డబల్ పాదంతో అయినా స్టిచ్ వేసుకోండి. ఇలా నీట్గా స్టిచ్ వేసుకోవాలి. పోట్లీ బటన్ వేస్ట్ అనేది ఎక్కువ లేకుండా, అంటే హ్యాండ్ వేసుకున్నప్పుడు ఈ హ్యాండ్ దగ్గర గుచ్చుకోకుండా ఎక్స్ట్రా క్లాత్ని అంతా కట్ చేసుకోవాలి. ఈ విధంగా రెడీ చేసుకున్న తర్వాత నెక్స్ట్ క్రింది వైపున లైనింగ్ క్లాత్ని ప్లేస్ చేసుకొని ఇలా టర్న్ చేసినప్పుడు మనకి స్టిచ్ కనిపిస్తూ ఉంటుంది కదా, స్టిచ్ పైననే కరెక్ట్గా హాఫ్ ఇంచ్ ఖర్చును తీసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఎక్కడ క్రింది వైపున లైనింగ్ క్లాత్ను కానీ పై వైపున ఒరిజినల్ క్లాత్ను కానీ అస్సలు లాగకూడదు ఫ్రెండ్స్. ఫ్రీగా మూవ్ చేస్తూ ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేయడం వలన ఇన్విజిబుల్గా potlibuttons అలాగే పైపింగ్ నీట్ ఫినిషింగ్తో రెడీ అవుతుంది. ఎక్స్ట్రా ఏదైనా థ్రెడ్స్ ఏదైనా ఉంటే నీట్గా కట్ చేసుకోవాలి. ఇలా నెయిల్తో రబ్ చేసుకుంటే చూసారా, పైపింగ్తో పాటు potlibuttons ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో చూసారా ఫ్రెండ్స్. ఈ విధంగా రెడీ చేసుకున్న తర్వాత నెక్స్ట్ పై వైపున ఒక స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ నేను స్టిచ్ వేయట్లేదు, ఎందుకంటే క్రింది వైపున క్లాత్కి మనం యాడ్ చేస్తాం కాబట్టి, అంటే క్రింది వైపున క్లాత్ని యాడ్ చేసి అప్పుడు స్టిచ్ వేస్తాం, అందువల్ల స్టిచ్ వేయట్లేదు. ఈ విధంగా రెడీ చేసుకున్న తర్వాత మనకి క్రింది వైపున బార్డర్ ఎన్ని ఇంచెస్ రావాలో చెక్ చేసుకోవాలి. పై వైపున క్లాత్ వచ్చేసి 8 ఇంచెస్ రావాలి, క్రింది వైపున బార్డర్ వచ్చేసి 2 ఇంచెస్ రావాలి. టోటల్గా 10 ఇంచెస్కి హ్యాండ్ పొడవు అనేది రెడీ అవ్వాలి. కరెక్ట్గా ఈ విధంగా చెక్ చేసుకొని ఈ క్లాత్ అటు ఇటు మూవ్ అవ్వకుండా పిన్స్ని సెట్ చేసుకోవాలి. ఇలా సెట్ చేసుకొని కరెక్ట్గా ఇక్కడ ఇందాక స్టిచ్ వేయలేదు కదా ఫ్రెండ్స్, ఇప్పుడు స్టిచ్ వేస్తున్నాను అనమాట. ఈ పైపింగ్ పక్కనే స్టిచ్ రావాలి. ఇలా నీట్గా ఈ క్లాత్ అంటే పై వైపున క్లాత్ కానీ క్రింది వైపున క్లాత్ కానీ అటు ఇటు మూవ్ అవ్వకుండా పిన్స్ని సెట్ చేసుకొని ఇలా నీట్గా స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇక్కడ స్టిచ్ వేసేటప్పుడు కూడా పై వైపున క్లాత్ని కానీ క్రింది వైపున క్లాత్ని కానీ అస్సలు లాగకూడదు. ఫ్రీగా మూవ్ చేస్తూ ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ మనకి ఖర్చు ఉంది చూసారా, ఈ ఖర్చు బ్లౌజ్ వేసుకున్నప్పుడు గుచ్చుకోకుండా లోపలికి ఇలా ఫోల్డ్ చేసుకొని హెమ్మింగ్ వేసుకుంటే ఫినిషింగ్ నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా నీట్గా స్టిచ్ వేసుకోవాలి.
నెక్స్ట్ ఈ హ్యాండ్స్ దగ్గర క్రింది వైపున బార్డర్ క్లాత్ ఉంది కదా, అక్కడ ఎక్స్ట్రా క్లాత్ని చూసారా, ఆ క్లాత్ అంతా నీట్గా కట్ చేసుకోవాలి. ఇలా నేను 2 హ్యాండ్స్ని రెడీ చేసుకున్నాను కదా ఫ్రెండ్స్. ఇలా back part, front part, hands part ready అయింది కదా. నెక్స్ట్ షోల్డర్స్ని యాడ్ చేసుకోవాలి. పై వైపున ఖర్చును వదిలేసి కరెక్ట్గా 10 ఇంచెస్ వచ్చింది కదా, సేమ్ అలానే సెకండ్ హ్యాండ్ కూడా డిజైన్ చేశాను. ఈ హ్యాండ్ పొడవు కూడా పై వైపున ఖర్చును వదిలేస్తే 10 ఇంచెస్ రెడీ అయిందనమాట. లోతు తీసిన సైడ్ కూడా కరెక్ట్గా రావాలి. చూసారా, ఇలా రెండు హ్యాండ్స్ని రెడీ చేసుకున్న తర్వాత ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇలా లోతు తీసిన సైడ్ ఎదురెదురుగా రావాలన్నమాట. అంటే ఎడమ చేతి వైపు కుడి చేతి వైపు హ్యాండ్స్ అనేది కరెక్ట్గా వచ్చాయి కదా ఫ్రెండ్స్. ఇలా హ్యాండ్స్ పార్ట్ని రెడీ చేసుకున్న తర్వాత నెక్స్ట్ షోల్డర్స్ని యాడ్ చేసుకోవాలి. Back part right side, front part wrong side మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకొని షోల్డర్స్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ బ్యాక్ పార్ట్ క్రింది వైపున డాట్స్ని, వేస్ట్ బెల్ట్ని రెడీ చేశాను. ఫ్రంట్ పార్ట్లో కూడా క్రింది వైపున వేస్ట్ బెల్ట్ని, హుక్స్ బెల్ట్ని, కాజా బెల్ట్ని కూడా యాడ్ చేశాను. చూసారా, ఫ్రంట్ పార్ట్ రెడీ అయ్యాక కప్ షేప్ చూసారా ఎంత పర్ఫెక్ట్గా రెడీ అయిందో. ఇలా బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ని రెడీ చేశాక షోల్డర్స్ని కూడా యాడ్ చేసుకోవాలి. Back part right side, front part wrong side మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకొని షోల్డర్స్ని యాడ్ చేసుకోవాలి. ఇలా షోల్డర్స్ని యాడ్ చేసుకున్న తర్వాత లోతు తీసిన సైడు ఫ్రంట్ సైడ్కి వచ్చేలా ప్లేస్ చేసుకొని హ్యాండ్స్ పార్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ హ్యాండ్స్ పార్ట్ని యాడ్ చేసేటప్పుడు ఇక్కడ టక్స్ పాయింట్ ఉంది కదా, ఈ టక్స్ పాయింట్ దగ్గర కరెక్ట్గా క్రింది వైపున shoulder జాయింట్ స్టిచ్ను చూసారా, కరెక్ట్గా అక్కడ ప్లేస్ చేసుకొని పాదమించి ఖర్చును తీసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఎక్కడ క్రింది వైపున క్లాత్ను కానీ పై వైపున హ్యాండ్స్ క్లాత్ను కానీ అస్సలు లాగకూడదు ఫ్రెండ్స్, ఫ్రీగా మూవ్ చేస్తూ స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ మనం కట్ చేసేటప్పుడు ఈ టక్స్ పాయింట్స్ ఉంటాయి చూసారా, ఈ రెండు టక్స్ పాయింట్స్ కరెక్ట్గా ఒకదాని మీదకి ఒకటి రావాలన్నమాట. ఆ విధంగా స్టిచ్ వేసుకోవాలి. సేమ్ ఇలానే సెకండ్ సైడ్ ఇక్కడ టక్స్ పాయింట్ ఉంది కదా, ఆ టక్స్ పాయింట్ దగ్గర నుంచి నీట్గా అంటే shoulder దగ్గర టక్స్ పాయింట్ దగ్గర నుంచి ఈ హ్యాండ్ చివరికి అలాగే ఫ్రంట్ పార్ట్ చివరికి కరెక్ట్గా పాదమించి ఖర్చును తీసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఇలా ఒక సైడ్ హ్యాండ్ని యాడ్ చేసుకున్నాం కదా, సేమ్ ఇలానే సెకండ్ సైడ్ హ్యాండ్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా ఒక స్టిచ్తో యాడ్ చేసుకున్న తర్వాత ఈ స్టిచ్ పైననే సెకండ్ స్టిచ్ని కూడా స్టిచ్ వేసుకోవాలి. ఇలా డబల్ స్టిచ్తో మాత్రమే హ్యాండ్స్ పార్ట్ని యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత సేమ్ ఇలానే సెకండ్ సైడ్ హ్యాండ్ కూడా యాడ్ చేసేటప్పుడు లోతు తీసిన సైడ్ ఫ్రంట్ సైడ్కి వచ్చేలా ప్లేస్ చేసుకుని స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా రెండు హ్యాండ్స్ని యాడ్ చేసుకున్న తర్వాత సైడ్ జాయింట్ని స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ సైడ్ జాయింట్ని స్టిచ్ వేయడం కోసం ఇలా బ్యాక్ పార్ట్ నుంచి ఫ్రంట్ పార్ట్ వరకు స్ట్రైట్గా అయినా స్టిచ్ వేసుకోవచ్చు, లేదా మన మెథడ్లో హ్యాండ్ లూజ్ దగ్గర నుంచి టక్స్ పాయింట్ వరకు అయినా స్టిచ్ వేసుకోవచ్చు. నేనైతే టక్స్ పాయింట్ వరకు ఒక స్టిచ్ వేసాను. Next back part front part loose ఉంది కదా, ఆ లూజ్ దగ్గర నుంచి హ్యాండ్ లూజ్ వరకు స్ట్రైట్గా స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత ఈ స్టిచ్ పక్కనే పావు ఇంచి ఖర్చుతో 3 స్టిచెస్ని స్టిచ్ వేసుకోవాలి.
ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత నెక్స్ట్ ఈ సైడ్ జాయింట్ సైడ్ ఎక్స్ట్రా ఖర్చు ఉంటే ఆ క్లాత్ అంతా ఒక 1 ఇంచ్ లేదా 1.25 ఇంచెస్ ఖర్చును ఉంచుకొని మిగిలిన క్లాత్ అంతా కట్ చేసుకోవాలి. ఇక్కడ మీకు ఓవర్లాక్ ఫెసిలిటీ ఉంటే ఓవర్లాక్ వేసుకోండి. సపోజ్ మీకు ఓవర్లాక్ ఫెసిలిటీ లేదు అని అంటే మనం బ్లౌజ్ని స్టిచ్ వేసేటప్పుడు స్ట్రెయిట్ పీస్ కానీ క్రాస్ పీస్ కానీ మిగిలితే ఆ పీస్ని ఇక్కడ ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకున్నాము అంటే బ్లౌజ్ వేసుకున్నప్పుడు అస్సలు గుచ్చుకోదు. నెక్స్ట్ ఈ సైడ్ జాయింట్ సైడ్ ఖర్చు ఎక్కువగా ఉందనుకోండి, లోపలికి ఫోల్డ్ చేసుకుని ఒక స్టిచ్ వేసుకున్నా కూడా బ్లౌజ్ వేసుకున్నప్పుడు అస్సలు గుచ్చుకోదు, ఫినిషింగ్ కూడా చాలా నీట్గా ఉంటుందన్నమాట. ఇలా 3 స్టిచెస్ని స్టిచ్ వేసుకున్న తర్వాత ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ని అంటే హ్యాండ్స్ దగ్గర ఎంత ఖర్చు అయితే ఉంటుందో బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ దగ్గర కూడా అంతే ఖర్చును ఉంచుకొని మిగిలిన క్లాత్ని అంతా కట్ చేసుకోవాలి. ఇక్కడ నీట్గా ఓవర్లాక్ చేసుకుంటే బ్లౌజ్ వేసుకున్నప్పుడు అస్సలు గుచ్చుకోదు ఫ్రెండ్స్. మీకు ఇక్కడ ఖర్చు ఎక్కువగా ఉంది అని అనుకుంటే ఒక హాఫ్ ఇంచ్ ఖర్చును ఉంచుకొని మిగిలిన క్లాత్ని అంతా కట్ చేసుకోవచ్చు అనమాట. ఇలా ఒక సైడ్ సైడ్ జాయింట్ని స్టిచ్ వేశాను కదా, చూసారా సైడ్ జాయింట్ స్టిచ్ అనేది ఎంత పర్ఫెక్ట్గా స్ట్రైట్గా వచ్చిందో. ఇలా వచ్చింది అని అంటే ఫిట్టింగ్ కూడా అంతే నీట్గా వస్తుంది ఫ్రెండ్స్. ఈ విధంగా సైడ్ జాయింట్ అనేది కరెక్ట్గా రావాలన్నమాట, స్ట్రైట్గా. సేమ్ ఇలానే సెకండ్ సైడ్ సైడ్ జాయింట్ కూడా స్టిచ్ వేసుకున్నాను ఫ్రెండ్స్. చూసారా సైడ్ జాయింట్ స్ట్రైట్గా వచ్చింది కదా. నడుము loose, arm hole loose, chest loose, hand loose కరెక్ట్గా మ్యాచ్ అయితేనే ఇలా బ్లౌజ్ అనేది రెడీ అవుతుంది. సైడ్ జాయింట్ కూడా స్ట్రైట్గా వస్తుందన్నమాట. బ్లౌజ్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక ఒకసారి నడుము లూజ్ని చెక్ చేసుకోవాలి. ఇక్కడ నడుము లూజ్ కరెక్ట్గా మనకి 30 ఇంచెస్ కదా, కరెక్ట్గా మ్యాచ్ అయింది కదా ఫ్రెండ్స్. చూసారా సైడ్ జాయింట్ ప్లస్ సింబల్లా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. మీకు ఒకవేళ నడుము లూజ్ ఎక్కువ వచ్చింది అని అనుకోండి, ఆల్రెడీ బ్లౌజ్ స్టిచ్ చేసేటప్పుడు థ్రెడ్ ఉంటుంది కాబట్టి ఒక స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది. అందువల్ల బ్లౌజ్ని స్టిచ్ చేసేటప్పుడే నడుము లూజ్ని చెక్ చేసుకోవాలి. ఈ బ్లౌజ్కి హెమ్మింగ్ వేసుకున్న తర్వాత బ్లౌజ్ లుక్ అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్. బ్యాక్ పార్ట్ని ఈ విధంగా డిజైన్ చేశాను. లత్కన్స్ని ఇలా సింపుల్గా డిజైన్ చేశాను. బ్యాక్ పార్ట్లో square neck, corners round shape వచ్చేలా డిజైన్ చేశాను. ఆర్మ్ హోల్ కర్వ్ చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. హ్యాండ్స్ పార్ట్కి ఇలా సింపుల్గా డిజైన్ చేశాను పోట్లీ బటన్స్తో. బార్డర్స్ అంటే రెండు బార్డర్స్ ఈక్వల్గా ఉన్నప్పుడు ఈ మోడల్ని డిజైన్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫ్రంట్ పార్ట్లో వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా కరెక్ట్గా విడ్త్నివ్వాలి. స్కాలప్ డిజైన్ చూసారా ఎంత నీట్గా ఉందో. స్కాలప్ డిజైన్తో పాటు ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ అయితే డిజైన్ చేశాను. బ్లౌజ్ లుక్ ఎలా ఉందో కామెంట్స్లో తప్పకుండా నాతో షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. బ్లౌజ్కి ఎంత నీట్గా పైపింగ్ వచ్చిందో చూసారా ఫ్రెండ్స్. ఇక్కడ shoulder దగ్గర స్టిచ్ అనేది బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి ఇలా స్ట్రైట్గా రావాలి. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support and thanks for watching.